హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను సేమియాలతో దోశ వేసానండి. ఎప్పుడు ఒకే దోశ బ్యాటర్తో ఏం దోశ వేస్తా అని ఈరోజు కొత్తగా ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది, క్రంచీగా. ఎర్రకారంతో నంచుకుంటూ పక్కన పల్లీ చట్నీ కూడా పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉందండి దోశ. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తినేశారు. ఏంటమ్మా స్పెషల్గా ఉంది దోశ అని కూడా అడిగారు. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన ఇంట్లో ఉండేవే. ఒక కప్పు సేమియా, 2 స్పూన్లు బొంబాయి రవ్వ, రుచికి సరిపడా ఉప్పు, 4 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్కలు ఒక 4, బ్యాటర్ కలపడానికి వాటర్, అలాగే ఒక కప్పు పెరుగు, 2 స్పూన్లు మైదా. అంతే అండి. మిక్సీ జార్ తీసుకొని సేమియాలన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకొని, బొంబాయి రవ్వ కూడా వేసేసుకొని, సాల్ట్. ఇప్పుడు వీటిని చక్కగా పౌడర్ లాగా చేసేసుకోవాలి. చూసారండి, పౌడర్ లాగా చేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో పెరుగు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, వాటర్ కూడా పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకోవాలి. చూసారా, చక్కగా మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని 2 స్పూన్లు మైదా వేసుకొని చక్కగా ఉండలేకుండా మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. చూసారా, ఎక్కడ ఉండలేకుండా మొత్తం కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన నానబెట్టుకోవాలి. 10 నిమిషాలు నానిందండి, చక్కగా బ్యాటర్ రెడీ అయిపోయింది. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత మాత్రమే దోశ వేసుకోవాలండి. అప్పుడైతేనే క్రంచీగా దోశ వస్తాయి. నాలుగు వైపులా కాల్చుకుంటూ అంచులెమ్మట ఆయిల్ వేసుకొని చక్కగా క్రంచీగా కాల్చుకోవాలి. రెండో వైపు కూడా తిప్పుకున్నాను కదా, రెండో వైపు కూడా చక్కగా కరకరలాడేటట్టు కాల్చుకుంటే దోశ రెడీ అండి. అంతే, చాలా ఈజీ అండ్ డిఫరెంట్ దోశ కదా. ఇంట్లో వాళ్ళకి పెడితే బాగుంది అన్నారండి. అంతే అండి, ఎర్రకారం పల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటే దోశ రెడీ అయిపోయింది. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.